ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త మద్యం విధానం కానుంది. కొత్త మద్యం విధానంపై కీలక విషయాలను మంత్రివర్గ ఉపసంఘం మీడియా సమావేశంలో వెల్లడించింది. కేబినెట్ సబ్ కమిటీలో సభ్యులైన మంత్రులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, సత్యప్రసాద్, కొండపల్లి శ్రీనివాసులు సంయుక్త మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆరు రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలను పరిశీలించామని వారు తెలిపారు. గీత కార్మికులకు పది శాతం మద్యం షాపులు ఇస్తామన్నారు. కొత్త మద్యం పాలసీని రేపు కేబినెట్ ముందు పెడతామన్నారు. గత ప్రభుత్వంలో మద్యం ధరలను విపరీతంగా పెంచారని విమర్శించారు. మద్యం రేట్ పెరగడంతో పేదలు గంజాయికి అలవాటు పడ్డారన్నారు. తక్కువ ధరకే నాణ్యమైన మద్యం ఇస్తామని మంత్రివర్గ ఉపసంఘం పేర్కొంది. ఇక ఏపీలో మద్యం విధానంపై ఏర్పాటైన సబ్ కమిటీ ఐదుగురు మంత్రులతో సీఎం ఏర్పాటు చేశారని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. గతంలో మద్యం వ్యవస్థను వారి గుప్పిట్లోకి తెచ్చుకోవడానికి ఎక్సైజ్ వ్యవస్థను నాశనం చేశారని ఆయన అన్నారు. డెబ్బై శాతం మందితో ఎస్ఈబీ అని పెట్టి ఎన్ఫోర్స్మెంట్ లేకుండా చేశారన్నారు. ప్రభుత్వ షాపుల్లో జే బ్రాండ్లను మాత్రమే అందుబాటులో ఉంచి విచ్చలవిడిగా దోచేశారని ఆరోపించారు. మద్యపాన నిషేధమని దశల వారీగా ఎత్తేస్తామని చెప్పి పదే పదే మాట మార్చారన్నారు. విపరీతమైన రేట్లు పెట్టి సామాన్యులను అప్పులు పాలు చేశారని, సామాన్యుల ఆదాయాన్ని దోపిడీ చేశారని విమర్శించారు. ఈ దోపిడీ ఆదాయం వారి జేబుల్లోకి వెళ్లిపోయిందని, అర్హత లేని వ్యక్తిని డిప్యూటేషన్పై తెచ్చి దోచేశారని ఆరోపించారు. నాసి రకమైన బ్రాండ్స్ తెచ్చి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారని, చాలా మంది అనారోగ్యం పాలై చాలా మంది మృత్యువాత పడ్డారని అన్నారు. డిస్టలరీల వ్యవస్థను మొత్తం వారి చేతుల్లోకి తీసుకున్నారు. షాపులలో నూట యాభైది ఉందా, రెండు వందలది ఉందా అని అడగాల్సి వచ్చింది. నాసి రకం మద్యం తాగలేక నాటుసారా ఎన్డీపీఎల్లకు వెళ్లిపోయారు. తెలంగాణ, తమిళనాడు, ఒడిశా నుండి ఎక్కువ మద్యం రాష్ట్రానికి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ఏపీలో పాలసీ దేశానికే ఆదర్శమైంది. ఇప్పుడు ఆరు రాష్ట్రాలకు వెళ్లి అక్కడ పాలసీ, టాక్సేషన్ విధానంపై అధ్యయనం చేశాం. కల్లు గీత కార్మికులకు పది శాతం షాపులు ఇస్తామని చెప్పారు. ఈ రోజు నాలుగో సమావేశం అయింది. రేపు కేబినెట్ ముందు మా ప్రతిపాదనలను సరసమైన ధరలకు నాణ్యమైన మద్యం అందించాలని నిర్ణయించాం. రేట్లు పెంచడం వల్ల చాలా మంది గంజాయికి, డ్రగ్స్కు డైవర్ట్ అయ్యారు. మరోవైపు మద్యం నియంత్రణకు కొంత ఫండింగ్ ఇవ్వాలని నిర్ణయించాం అని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి.
ఎస్ సంజన, ఏపీలో కొత్త మద్యం పాలసీకి దాదాపు అంగీకారం వచ్చినట్లే. అయితే సెప్టెంబర్ నెలాఖరికి గత ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీ గడువు ముగియడంతో అక్టోబర్ ఒకటి నుంచి కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చేందుకు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే దీనికి సంబంధించి మద్యం పాలసీ గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మద్యం పాలసీ తీసుకొచ్చిందో అది పూర్తి స్థాయిలో ప్రజల్ని దోచే విధంగా, అదేవిధంగా కేవలం నాసి రకం బ్రాండ్లనే రాష్ట్రంలో అమ్మిన పరిస్థితి అయితే ఉంది. అనేక విమర్శలు చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ప్రాణాలు కూడా చాలా మంది కోల్పోయారు. డిస్టిలరీలకు సంబంధించి కూడా వైసీపీ నేతలు నాసి రకమైన మందుని డిస్టిలరీల ద్వారా ఆ డిస్టిలరీ అందరూ చేతపట్టుకుని ఆ డిస్టిలరీల నుంచి పూర్తి స్థాయిలో నాసిరకమైన మద్యాన్ని తమ ప్రభుత్వ దుకాణాలు తీసుకొచ్చి మద్యం దుకాణాలు ఆ దుకాణాల ద్వారా అమ్మించారనేందుకు పెద్ద ఎత్తున నిదర్శనం అంటూ కూడా ఇప్పటికే ఆ మంత్రులు స్పష్టం చేసిన నేపథ్యంలో తాజాగా ఆ ఈ మద్యం పాలసీకి సంబంధించి ప్రస్తుతము ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. సబ్ కమిటీకి సంబంధించి వివిధ రాష్ట్రాలు దాదాపు ఆరు రాష్ట్రాలకు సంబంధించిన మద్యం అమలు విధానం, అదేవిధంగా మద్యం పాలసీ విధానాన్ని కూడా పూర్తి స్థాయి క్షుణ్ణంగా పరిశీలించిన నేపథ్యంలో అధికారులు కూడా క్షేత్రస్థాయి పరిశీలన చేసి ఒక మద్యం పాలసీకి సంబంధించి ఒక రూపకల్పన చేయడం జరిగింది. అయితే ఈ రోజు తాజాగా మూడోసారి sub committee cabinet sub committee భేటీ అవడం జరిగింది. అనంతరం కూడా క్యాబినెట్ సబ్ కమిటీ చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ క్యాబినెట్ కి సంబంధించి సబ్ కమిటీ ఇచ్చిన ఆ ఏదైతే సవాళ్ళకు సంబంధించిన సూచనలు అన్నిటికి సంబంధించిన ఉన్నాయో మద్యం పాలసీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ ని సీఎం చంద్రబాబుకి అందించారు. అయితే రేపు కేబినెట్ జరుగుతుంది కాబట్టి రేపు కేబినెట్ లో ఈ మద్యం పాలసీకి సంబంధించి ఆమోదం పొందితే ఖచ్చితంగా అక్టోబర్ ఒకటి నుంచి కొత్త మద్యం పాలసీ రాష్ట్రంలో అమల్లోకి వచ్చే అవకాశం కనబడుతుంది. మరోపక్క గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మద్యం అమ్మకాలు నేరుగా ఇటు ప్రభుత్వమే మద్యం దుకాణాలు పెట్టి మద్యం అమ్మిన పరిస్థితి ఉంది. అయితే అటు డిస్టిలరీలు కూడా వైసీపీ నేతలే చేజిక్కించుకుంటాం, ఆ డిస్టిలరీల నుంచి పూర్తి స్థాయిలో నాసి రకమైన మద్యం ప్రజలకి అమ్మటం, అదేవిధంగా ఎక్కడా లేని బ్రాండ్స్ అన్ని కూడా మన ఈ ఏపీలో గత ప్రభుత్వ హయాంలో జరగటం, అదేవిధంగా ఆ బ్రాండ్స్ లో కూడా నాసిరకమైన బ్రాండ్స్ ప్రజలకి ఎక్కువ ధరకు అమ్మటం, ఒక పక్క వైసీపీ వైసీపీ గత ప్రభుత్వ హయాంలో జీవోలు తెచ్చి ఆ జీవోలకు సంబంధించి నూట ఇరవై ఎనిమిది జీవో తీసుకొచ్చి దానంతరం కూడా వెంటనే నూట ఇరవై తొమ్మిది జీవో ద్వారా మళ్ళీ వంద శాతం అధిక రేట్లకి అమ్ముకోవచ్చని జీవోలో తీసుకువచ్చి ప్రజల నుంచి యథేచ్ఛగా దోపిడీ చేశారనేది కూడా ఈ రోజు కొల్లు రవీంద్ర తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. స్పష్టంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుంది. లాస్ట్ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి పైన ఇప్పటికే పోలీసులు కేసులు నమోదు చేశారు. అయితే ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మద్యానికి సంబంధించి అవకతవకలు జరిగినాయో వాటి పైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఎవరైతే ఈ అవకతవకలకు పాల్పడ్డారో వాళ్ళందరికీ సంబంధించి కూడా చర్యలు తీసుకుంటున్న చట్ట ప్రకారం. దాంతో పాటు గత ప్రభుత్వ హయాంలో ఏ రకమైన దోపిడీ జరిగింది, అటు ప్రజల ప్రాణాలతో పాటు నాసిరకమైన మద్యాన్ని కూడా ప్రజలకి అంటగట్టారు, అది కూడా అధిక ధరల రేట్లకి అంటగట్టారంటూ కూడా ఇప్పటికే ఆ మంత్రులు పలుమార్లు స్పష్టం చేసిన నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంకి సంబంధించిన పాలసీని పూర్తిగా రద్దు చేసే అవకాశం కనబడుతుంది. దాంతోపాటు అక్టోబర్ ఒకటి నుంచి ఇటు దేశ రాష్ట్రానికి సంబంధించి ఒక కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చేందుకు ఇప్పటికే అధికారులు కసరత్తు చేశారు. దానికి సంబంధించి కూడా పూర్తిగా రేపు కేబినెట్ లో ఆమోదం కనుక తెలిపే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతోపాటు పూర్తి స్థాయిలో జే ట్యాక్స్ పేరుతో రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో అత్యధిక దాదాపు పంతొమ్మిది వేల కోట్ల మేర జే ట్యాక్స్ రూపంలో అటు వైసీపీ నేతలు జేబులోకి వెళ్ళాయంటూ కూడా కొల్లు రవీంద్ర దీనికి సంబంధించి ఆరోపణలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మద్యం షాపుల్లో ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్లు చేసిన పరిస్థితి లేదు, పూర్తి స్థాయిలో కేవలం నగదుతో నడిచిన పరిస్థితి అవుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే అటు నగదు వల్ల లావాదేవీలు పూర్తి స్థాయిలో అనేకమైన అక్రమాలు జరిగాయి. అటు మద్యంలో అక్రమాలు జరగడంతో పాటు ఇటు జరిగిన నగదు లావాదేవీల్లో కూడా పూర్తి స్థాయిలో అవకతవకలు జరిగినాయి. వీటన్నింటినీ కూడా ప్రభుత్వం ప్రస్తుతం వచ్చిన కూటమి ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ అవకతవకలన్నింటిపైన కూడా చర్యలు ఉంటాయి. దాంతో పాటు వచ్చే నూతన పాలసీకి సంబంధించి అన్ని రాష్ట్రాలకి కొంత ఆదర్శంగా తీసుకుంటాము. మద్యానికి సంబంధించి అటు ప్రజల ప్రాణాలని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని అటు మద్యాన్ని కూడా ప్రజలకి తక్కువ ధరకి వచ్చేలాగా తమ ప్రయత్నం, అదేవిధంగా తమ మద్యం పాలసీ కూడా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చే మద్యం పాలసీ కూడా ఉంటదంటూ కూడా మంత్రులు స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. Sanjana.
Right, thank you for the updates Kranti.